హాయ్, హలో, నమస్తే, welcome to my live. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you. One member లైవ్కి వచ్చినారు. లైక్ ఇవ్వండి. స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. హాయ్ అండి, hi aunty, hi uncle, welcome to my live. Like ఇవ్వండి. గుడ్ ఆఫ్టర్నూన్, తిన్నారా? ఫస్ట్ టైం లైవ్కి వచ్చినారు, thank you. Screen మీద డబుల్ ట్యాప్ చేయండి. 36 మెంబర్స్ చూస్తున్నారు లైవ్. ప్లీజ్ అందరికీ నమస్తే, welcome to my live. Screen మీద డబుల్ ట్యాప్ చేయండి. అందరు బాగున్నారా? తిన్నారా?
Side hi. కొత్తగా లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. CHEVELLAROWDY GIRLS. Okay, screen మీద డబుల్ టాప్ చేస్తే లైక్ అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ లైక్ ఇవ్వండి, తర్వాత కామెంట్ చేయండి, తర్వాత ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. 18 మెంబర్స్ చూస్తున్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి.